Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలో ఇవాళ 12 గంటల నుండి నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో కూడా డబ్బులు అనేది కూడా అందజేస్తుంది. అలాగే మొదటగా ప్రతి రైతు ఇలా చేసిన వెంటనే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం కింద 15వ విడతకు సంబంధించి ఎవరైతే రైతులు పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఎవరికైతే ఉందో వారందరికీ కూడా శుభవార్తనే చెప్పుకోవాలి. మొదటగా రైతులందరి ఖాతాలో కూడా పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తున్నారు. చాలామంది రైతులైతే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోలేదు. ఈకేవైసీ చేయించుకున్నందువలన వారందరికీ కూడా అమౌంట్ అనేది పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. మరలా వారికి మరొక అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలో పీఎం కిసాన్ 15వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది జరిగిన తర్వాత మీకు 16వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. అర్హుల జాబితాను కూడా ప్రకటించి రైతుల ఖాతాలో పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. వెంటనే కూడా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.